యావన్ మంది ఈ గ్రూపంలో జరిగినటువంటి యొక్క అవకతవకలకు వ్యతిరేకంగా పోరాడి న్యాయబద్దంగా ధర్మబద్దంగా రాజ్యాంగబద్దంగా గెలిచినటువంటి విద్యార్థి నిరుద్యోగులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ తరపు నుండి ఇది రాజకీయాలకు అతీతమైనటువంటి ఒక సమస్య లక్షల మంది యొక్క జీవితాలతో ఇవాళ రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం చెలగాటమాడుతూ ఇష్టం వచ్చినట్టుగా టీజీపీఎస్సి లో ఉన్నటువంటి ఒక నియమ నిబంధనలన్నీ కూడా తుంగల తొక్కి వాళ్ళ స్వంత పరీక్ష అయినన్నట్టుగా ఇష్టం వచ్చినట్టు నిర్వహించి ఇవాళ చేయకూడని తప్పులన్నీ కూడా చేసినారు నిన్న హైకోర్టు వాళ్ళకి చేతులెత్తి దండం పెట్టాలా వాళ్ళ కాళ్లు పెడిగి దండం పెట్టాలనిపిస్తా ఉంది హైకోర్టు వారికి రెండు వందల ఇరవై ఏడు పేజీల జడ్జిమెంట్ ఇచ్చినారు ఆ జడ్జిమెంట్ లో ఉన్నటువంటి ఒక పదం పదం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి టీజీపీఎస్సి కి చెంప చెల్లు మనిపించినట్టుగా ప్రతి పదాన్ని కూడా ఆ జడ్జ్మెంట్ లో రాసింద్రు మానవత్వం ఉన్నటువంటి ఏ మంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా ఐఏఎస్ ఆఫీసర్ అయినా బ్యూరోక్రాట్ అయినా ఒకసారి ఆ జడ్జిమెంట్ చదివిన తర్వాత మాట మాట్లాడకుండా హైకోర్టు తీర్పును వెంటనే అమలు చేస్తూ మొత్తానికి గ్రూప్ వన్ పరీక్షను మళ్ళా రీకండక్ట్ చేయవలసిన అవసరం ఉంది అది హాల్ టికెట్ల వితరణ విషయంలో కావచ్చు ఒకే సెంటర్ లో ఇష్టం వచ్చినట్టు అభ్యర్థులను సీరియల్ గా పెట్టడం కావచ్చు ఒకే సెంటర్ లో ఇష్టం వచ్చిన ర్యాంకులు ఇవ్వడం కావచ్చు తెలుగు మీడియం వాళ్ళ నోళ్లలో మన్ను కొట్టే విధంగా వాళ్ళ జీవితాలు విధంగా వాళ్ళకు మార్కులు తక్కువ ఇవ్వడం కావచ్చు ఇట్లా పుంకాను పుంకాలుగా ఆ జడ్జ్మెంట్ లో ఉన్న అంశాలన్నీ కూడా చదివిన తర్వాత ఇది టీజీపీఎస్సి కాదు ఇది తెలంగాణ నిరుద్యోగుల పార్టీ శాపం అనేటువంటి రీతిలో కనబడది రేవంత్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం ఈ ఇద్దరు కూడా బాధ్యులు విషయం కనబడ్డది వాస్తవం ఏంటంటే గ్రూప్ వన్ ఎగ్జామినేషన్ నోటిఫికేషన్ వచ్చినప్పటి నుండి విద్యార్థుల జీవితాలతో చెలగాట మాడతా ఉన్నారు జీవో ఇరవై తొమ్మిది అని చెప్పని ఒక దొంగ జీవో పట్టుకొచ్చినారు ఈ జీవో తప్పు ఈ జీవోలో ఉన్నటువంటి అంశాల వల్ల ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీలు ఎస్టీలు బీసీలు వర్గాలకు అరగలొక్కబడ్డ వర్గాలకు అన్యాయం అవుతుందని చెప్పని సహేతుకంగా ఆధారాలతో చూపెట్టినప్పటికీ కూడా జీవో ట్వంటీ నైన్ లో ఒంటెద్దు పోకడతో దున్నపోతు మీద నీళ్లు బడ్డట్టుగా వ్యవహరించి ఆ జీవో ట్వంటీ నైన్ అమలు చేసే ప్రయత్నం చేసినారు సరే ప్రిన్స్ అయిపోయింది కనీసం మెయిన్స్ ఎగ్జామ్ నిర్వహిస్తారా అంటే దాన్ని కూడా పూర్తిగా లోపభూర్వహించినారు ఇంత ముందు పెద్దలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు చెప్పినట్టుగా మొత్తానికి గ్రూప్ వన్ ఉద్యోగాలన్నీ కూడా అమ్ముకున్నారు ఏమో అని చెప్పని అనుమానం కలుగుతా ఉంది లేకపోతే మిడకాయ మీద తలకాయ ఉన్నవాడు ఎవడైనా సరే అడ్మినిస్ట్రేటివ్ రూల్స్ పట్ల కనీస అవగాహన ఉన్నవాడైనా సరే టీజీపీఎస్సీ రూల్స్ అమలు చేయాలని కూడా కూడా ఈ రకమైనటువంటి చేయరు నేను తెలంగాణలో ఉన్న నిరుద్యోగులకు విద్యార్థులకు అధ్యాపకులకు అందరికీ విజ్ఞప్తి చేస్తాను ఒకసారి ఆ రెండు వందల పేజీల జడ్జిమెంట్ కాపీని చదివితే రేవంత్ రెడ్డి నిజ రంగు బయటపడుతుంది టీజీపీఎస్సి నిజ రంగు బయటపడుతుంది కాబట్టి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫు నుండి ఈ రోజు ఇక్కడికి వచ్చినాము మళ్ళా మా గెల్లు గెల్లు శ్రీనివాస్ గారు విద్యార్థి నాయకులు వారి వివరంగా భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తారు కానీ మేము ఇవాళ కేటీఆర్ గారి యొక్క ఆదేశాల మేరకు మేము ఇక్కడికి వచ్చాము వచ్చి మేము కమిషన్ వారికి ఒకటి బేషరత్ గా మీరు హైకోర్టు ఆర్డర్ అమలు చేయండి ఆర్ హియరింగ్ ద న్యూస్ దట్ ఏదో రిట్అల్ చేస్తాం పెద్ద పెద్ద ఆర్లెం పట్టుకొస్తాం పెద్ద పెద్ద ఆర్ల పట్టుకొచ్చి మేము డబ్బులున్న ఉన్న పట్టుకొచ్చి పట్టుకొచ్చి ఏదో మ్యానిపులేట్ చేస్తాము రిట్ చేస్తాము ఫస్ట్ కోర్టుకు పోతామని అంటున్నారు ఏ కోర్టుకు పోయినా నిర్దాక్షిణ్యంగా మీరు నిరుద్యోగుల గొంతు పోసినట్టే మీ దగ్గర డబ్బులు ఉండొచ్చు రాయలు రావచ్చు రిట్అల్ చేయొచ్చు సుప్రీం కోర్ట్ పోవచ్చు ఇంకెక్కడికైనా పోవచ్చు మీరు మీరు వేసే ప్రతి అడుగు తెలంగాణ నిరుద్యోగ విద్యార్థుల యొక్క భవిష్యత్తును సర్వనాశనం చేసినట్టే కాల రాసినట్టే అనే విషయాన్ని రేవంత్ రెడ్డి గారు టీజీపీఎస్సి తెలుసుకోవాలని చెప్పని హుందాతనం ఉండాలా చేసిన తప్పును కోర్టు ఇంత స్పష్టంగా చెప్పిన తర్వాత హుందాతనం తోటి తప్పును ఒప్పుకొని ఆ పరీక్షను పూర్తిగా రద్దు చేస్తే మీకు కూడా మానవత్వం ఉంది విఘ్నత ఉంది అని చెప్పని ప్రజలు అనుకుంటారు కాబట్టి ఈ యొక్క పరీక్షను రిటపీల్ రిటపీల్ అని చెప్పని హైకోర్టు ఆర్డర్ వ్యతిరేకంగా పోకుండా వెంటనే రద్దు చేయాలని చెప్పని